సత్యార్థ చంద్రికే మా మా పాహి మాతాంగి మాయాత్మికే.
Thank you, thank you very much చిట్టి తల్లి, వండర్ఫుల్. దయచేసి మీరు అందరూ ఇటువైపు రావద్దు, అటువైపు ఉండాలి. Thank you. Yes, next అటువైపు ఇచ్చేసాయి నాన్న మైక్. నాన్న అటువైపు తిరగాలి ప్లీజ్. ఎస్ నాన్న, మీరందరూ కూడా అటువైపు జరగండి ఇంకొంచెం. అందరూ చిన్న అటువైపు జరగాలి. మేడం మీరు కూడా అటువైపు జరగండి ఇంకొంచెం. ఎస్, ఓవర్ టు you నాన్న.
God's love. It's so wonderful, oh the wonderful love. So high, you can't get over it. So deep, you can't get under it. So wide, you can't get around it. Oh, the wonderful love. Thank you.
Yes, thank you. Next కొంచెం గట్టిగా క్లాప్స్ వాళ్ళని ఎంకరేజ్ చేద్దామండి చిన్నారులు. Start.
Raghupati Raghava Raja.
Yes, thank you, thank you very much చిట్టి తల్లి. ఇంకా చాలా మంది ఉన్నారు, మన సిస్టర్స్ ఉన్నారు కాబట్టి yes, please come forward. And judgement అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నామండి. అండ్ చక్కటి అరేంజ్మెంట్స్ అందించినటువంటి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కృష్ణ మన ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ మరియు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బందికి మరి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ yes, please come forward.
ఐగిరి నందిని నందిత మేదిని దిశివర వింధ్య శిరోధిని వాసిని విష్ణురినాసిని విష్ణునుతే భగవతి హేషితి కంఠ కుడుంబిని బోరి కుడుంబిని బోరి కుతే శాసురమ దిని రమ్య కప దిని శైలసుతే.
మర్చిపోయాను నిన్న అక్కడ ఇచ్చాడు. కానూరు వెళ్ళావా? అకాడమీ గేట్ అయితే ఈ రోడ్డు అవతలే.
Yes, thank you, thank you very
సాలరం భగ్గగిరీశ్వర సీతారాం భక్త జనప్రియ Sitaram.
Yes, thank you very much. Give her a big round of applause. Yes, over to you. Start చేయండి.
Johnny Johnny yes Papa.
Wow, eating sugar? No papa. Kumar మీరు కూడా చెప్పండి. Johnny Johnny
Johnny Johnny yes Papa.
yes papa.
Eating
Song.
Telugu భాష తీయదనం, తెలుగు జాతి గొప్పదనం, తెలుసుకున్న వారికి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరవబోకురా. తెలుగు భాష తీయదనం.
గమనించాలి. Everybody put your hands together. Heartiest congratulations.
Consolation second prize consolation లో
Give her a big round of applause. We request parents please come forward and welcome on to the stage.
మళ్ళీ ఇక్కడ నొక్కుకుంటే మళ్ళీ గ్రీన్ వచ్చింది, ఆగిపోయినట్టు అది.
Yes, అందరూ కొంచెం చప్పట్లతో చక్కగా వారిని ఎంకరేజ్ చేద్దామండి.
రికార్డింగ్ అవుతుంది.
Heartiest congratulations.
Next
Put your hands together. Heartiest congratulations and yes, ఒక్కసారి కొంచెం గట్టిగా చప్పట్లతో మన గౌరవ కలెక్టర్ గారి యొక్క సుపుత్రిక వారికి ఈ సందర్భంగా ప్రతి కాంపిటీషన్స్ లో కన్సోలేషన్ ప్రైజెస్ ని అందించడం జరుగుతూ ఉంది. అండ్ జస్విత యొక్క పేరెంట్స్ ని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. పేరెంట్స్ అందరూ గమనించాలి, చక్కగా మీకు ఫొటోస్ వస్తాయండి. ముందు అయితే కనుక మీరు ప్రైజెస్ తీసుకునేందుకు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
Next consolation, section Sutar, number four, token number four.
Token number four.
Seven ninety seven, G Tanuja.
Highest congratulations, G Tanuja. Nine seven ninety seven token number and అక్షరాల టెన్ థౌసండ్ రూపీస్ ని గెలుచుకున్నారు. Yes, come come, అందరూ రండి, అందరూ రండి.
గెలుచుకున్న వాళ్ళు ఎవరు?
టెన్ థౌసండ్ రూపీస్ గెలుచుకున్న ఫ్లోర్ పెయింటింగ్ కాంపిటీషన్లో విన్నర్ ఆఫ్ the day.
ఈ రోజు చక్కటి పర్ఫార్మెన్స్ కూడా మనకు అందించింది, బ్యూటిఫుల్ డాన్స్ పర్ఫార్మెన్స్ కూడా. So once again special thanks to Tanuja and heartiest congratulations. Yes, మన విజయవాడ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, ఎన్టీఆర్ జిల్లా, విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ సంయుక్త ఆధ్వర్యంలో చక్కటి కాంపిటీషన్లో ప్రైజెస్ విన్నర్ అయినటువంటి విన్నర్స్ అందరికీ కూడా మరి ఈ వేదిక మీద క్యాష్ ప్రైజెస్ ని అవార్డు అందించడం జరిగింది. ఏమండి, ఒక్కసారి గమనించాలి, ఒక ఫోన్ మిస్ అయింది. ఎవరైతే పోగొట్టుకున్నారో వాళ్ళు వచ్చి తగు సమాచారం అందించి తీసుకోవాలి. మరి ఈ రోజు కార్యక్రమానికి చక్కటి జడ్జిమెంట్ అందించినటువంటి రమేష్ గారికి చిరు సత్కారం అంది
అమ్మా, అందరికీ నమస్కారం. వచ్చి పార్టిసిపేట్ చేస్తారని అనుకోలేదు, చాలా మంది వచ్చారు. దీనివల్ల తెలుస్తుంది విజయవాడలో ఇంకా చాలా టాలెంట్ ఉందని. సో ఇదే స్ఫూర్తితో ప్రతి వారము ఇదే బరం పార్క్లో ఏదో ఒక ఈవెంట్ కంపల్సరీగా ఉంటుంది. మీ పిల్లలు డ్యాన్స్ చేస్తున్నారా, పాటలు పాడుతున్నారా, డ్రాయింగ్ వేస్తున్నారా, ఇంకేదైనా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ చేస్తున్నారా, వాళ్ళందరికీ వేదిక ఇక్కడ కల్పిస్తాము. ప్రతి ఒక్కరు అంటే విజయవాడ వాసులందరూ ఏదో ఒక రకంగా ఇక్కడ పార్టిసిపేట్, ఏదో ఒక సహకారంతో జిల్లా యంత్రాంగం ముందుకెళ్తుంది. ఇది బిగినింగ్ మాత్రమే. మీరందరూ ఇచ్చిన స్ఫూర్తితో నెక్స్ట్ వీక్ ఆల్రెడీ ఇప్పుడే కూర్చొని మాట్లాడుకుంటున్నాము. ఫోటోగ్రఫీ కాంపిటీషన్ ఉంటుంది, డ్యాన్స్ కాంపిటీషన్ ఉంటుంది, అట్లాగే ఇక్కడ స్విమ్మింగ్ రిలేటెడ్ ఈ వాటర్ స్పోర్ట్స్ కాంపిటీషన్స్ ఉంటాయి, అలాగే డ్యాన్సు, ఈ డిఫరెంట్ టైప్ యోగా కాంపిటీషన్స్ ఇవన్నీ పెట్టబోతున్నాము. Every week expect a surprise from Baram Park. So prepare your students. Sunday not Sunday time waste చేసే రోజు కాదు, ఇంట్లో ఉండి పనుకునే రోజు కాదు. ఉదయాన్నే లేచి బరం పార్క్ వచ్చి కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి అవార్డు గెలుచుకునే సండేగా విజయవాడలో మనం మారుద్దామని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఎవరైతే మీరు వచ్చి ఇక్కడ అంటే thanks to judges, ఎంత టఫ్గా ఉందంటే నాకైతే నాకే కనుక ఇచ్చుంటే ప్రతి ఒక్కరికి అవార్డు ఇచ్చేసేవాడిని.
దా ఇట్రా ఇట్రా
అందరూ చాలా చక్కగా రాశారు. మీ ఎంథూసియాజం, మీ ఇన్వాల్వ్మెంట్, మీ తల్లిదండ్రుల ఉత్సాహం కూడా వెనకొండి వాళ్ళు ఎంత చక్కగా ఒక్కొక్కరిని గైడ్ చేసి రాయిస్తూ ఉన్నారు.
ఇయ్యి
చాలా ఆనందం మీరందరూ వచ్చినందుకు. ఇదే స్ఫూర్తితో మనం నిజంగా ప్రతిరోజు అంటే ప్రతి వారం ఇక్కడ చేస్తాము.
నేర్చుకోవేంటి?
ఈరోజు వచ్చిన ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Winning and losing doesn't matter, మీరు పార్టిసిపేషన్ is main important. అందరూ వచ్చి పార్టిసిపేట్ చేస్తాను. నా ప్రకారంగా మీరు అందరూ విన్నర్సే.
లైన్ పోతుంది.
You made Vijayawada to win. Vijayawada గెలిచింది ఈరోజు. ఎందుకంటే విజయవాడలో దేశంలోనే స్వచ్ఛ సర్వేక్షణలో మొదటి ర్యాంక్ వచ్చింది మీ అందరి సహకారంతో. స్వచ్ఛత లీగ్ లో దేశంలో నాలుగు సిటీస్ సెలెక్ట్ చేసుకుంటే దాంట్లో మన విజయవాడ కూడా ఉంది అంటే మీరు ఆలోచించండి, ఎంత మంచి నగరం మనది, ఎంత మంచి దీంట్లో ఉత్సాహం ఉంది, ఎంత మంచి మంచి కార్యక్రమాలు ఇంకా చేయొచ్చు. కాబట్టి సో ఇదే స్ఫూర్తితో మనం ముందుకు వెళ్తాము. మళ్ళీ ఒకసారి ఈ రోజు వచ్చి పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జడ్జెస్కి ప్రత్యేకంగా thanks తెలియజేస్తున్నాను. చాలా మంచిగా మీరు ఆ అన్ని అంశాలని చూసి జడ్జ్ చేసి ఉన్నారు. ఇదే కాకుండా ఇది
అట్లాగే స్పోర్ట్స్ ఇట్లా ఏదో పెడుతూనే ఉంటాము. ఆ ప్రతి ఒక్కరు let us start. So Vijayawada అంటే సైలెంట్ సిటీ కాదు. సండే అంటే ఏదో ఇంట్లో ఉండి పనుకోవడము లేదా ఉదయం అక్కడే ఉండడం కాదు. సండే అంటే ఉదయం ఆరు గంటలకి లేచి ముఖం కడుక్కొని బరం పార్క్ వచ్చేస్తే ఇక్కడ ఏదో ఒక మంచి వైబ్రెంట్ యాక్టివిటీ జరుగుతూ ఉంటుంది. సో ఇది అందరూ దయచేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వీక్ కూడా మనము ఫోటోగ్రఫీ కాంపిటీషన్ పెడుతున్నాము. అదర్ నెక్స్ట్ వీక్ మళ్ళీ కుకింగ్ కాంపిటీషన్ పెడుతున్నాము, చాట్స్ ఈవినింగ్ పెడుతున్నాము, కల్చరల్ ఈవెంట్ పెడుతున్నాము. చాలా యాక్టివిటీస్ ఉంటాయి. విజయవాడ డైనమిక్ విజయవాడ అంటే సిటీ ఆఫ్ విక్టరీ విజయవాడ. విజయవాడలో ఈ డైనమిజం స్టార్ట్ అయింది. ఇప్పుడే విజయవాడకి స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డు కూడా వచ్చింది కాబట్టి స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డులో కూడా స్వచ్ఛత లీగ్లో టాప్ ఫోర్ స్టేట్స్లో, టాప్ ఫోర్ సిటీస్లో కంట్రీలో మంది కూడా ఒకటి ఉంది కాబట్టి సో ఇదే స్ఫూర్తితో మనం విజయవాడని ఇంకా వైబ్రెంట్ సిటీగా చేస్తూ ఒక సిటీ ఆఫ్ విక్టరీగా మనము ఆహ్వానించుకుంటూ అట్లాగే టూరిజం ప్లేసెస్ని ప్రమోట్ చేసుకుంటూ టాలెంట్స్ని బయటికి తీస్తూ విజయవాడని ఒక హ్యాపెనింగ్ సిటీగా చేయడానికి ముందుకెళ్దాం. దానికి మీ అందరి సహకారం, ముఖ్యంగా విజయవాడ నగరవాసుల సహకారం చాలా అవసరం. So come out, let's participate participate let's win, let's make this Vijayawada vibrant city. Thank you.